ఇక వివరాల్లోకి వెళ్తే తిరుపతి జిల్లా kota mandal కోటపట్నంలో వెలిసి ఉన్న శ్రీ శ్రీ కోటమ్మతల్లి ఆలయంలో పౌర్ణమి సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక హోమాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతి నెల పౌర్ణమి రోజున ఆలయంలో ధర్మకర్త జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతుల సమక్షంలో చేపట్టే ఈ హోమాల్లో భాగంగా ఈ పౌర్ణమికి శ్రీ లలిత హోమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, వాకాటి బాలకృష్ణారెడ్డి, పేడూరు శ్రీధర్ రెడ్డి ఉభయదాతలుగా వ్యవహరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ షిరిడి సాయి అక్షయ సేవ సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య, ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, పన్నగ సాయి తదితరులు పాల్గొన్నారు.
కటాక్ష సిద్ధ్యర్థం మమ కుటుంబానాం సర్వేషాం ఐశ్వర్య అభివృద్ధ్యర్థం విశేషతః మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అమ్మ తల్లి అలా మమ సహ కుటుంబానాం యత్రాగ్ని స్థాప్యతే. నమస్కారం చేసుకోండి. ఓం భూర్భువస్సువరోం ఇది నా చేసే మధ్యలో అగ్నిం ప్రతిష్టాప్య మధ్యలో వేయాలి హోమం. భూర్భువస్సువరోం ఇది అగ్ని ప్రోక్షణే శేషం దక్షిణతో విధాయ ఆజ్యం విలాప్య విలీనమవ్యాఘ్ర విలీనమవ్యాఘ్రావతి స్థిత్య చూస్తున్నాను ఎలాగో అలాగా. చాలా మంది తెలియకుండా ఏమన్నారంటే అగ్నిలో అంతా నెయ్యి వేస్తున్నారు కదా, అదంతా అగ్నిహోత్రాన్ని అనుకుంటారు. ఆయనకి ఒక్క చుక్క కూడా ఆయన నెయ్యి తాగడం మనం హోమం చేసేటువంటి. ఇప్పుడు లక్ష్మీ గణపతి హోమం చేస్తున్నాం. ఈ లక్ష్మీ గణపతి హోమం చేసినప్పుడు ఏ ద్రవ్యాలైతే వేస్తున్నామో స్వాహ అని ఇదంతా ఎత్తుకుపోయి నెయ్యి వేసినా, పేలాలు వేసినా, ఎండు కొబ్బరి వేసినా, మనం ఆ గణపతి ప్రసాదంతో చేసి వేసినా ఏదైతే వేస్తున్నామంటే కరెక్ట్గా ఆ టైంకి వేయాల. ముందు వేసినా ఫలితం ఉండదు, వెనకేసినా ఫలితం ఉండదు అగ్నిహోత్రంలో. కాబట్టి లక్ష్మీ గణపతి హోమం చేసేటప్పుడు ఏదేస్తే లక్ష్మీ గణపతికి, నవగ్రహాల హోమం చేసేటప్పుడు నవగ్రహాలకి ఇలా తీసి విష్టారు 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 స్వాహ లక్ష్మీ గణపతి స్వాహ లక్ష్మీ గణపతి నమః. ఓం గణానాయ
లక్ష్మీ గణపతే
ఓం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిషేణ స్వాహ.
లక్ష్మీ గణపతే నమః.
ఓం ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి దేహిదావయ దావయ స్వాహ.
లక్ష్మీ గణపతే నమః. ప్రచోదయాత్ స్వాహా. గణపతే నమః.
ఓం ఉత్తిష్ట స్వాహ.
గణపతే నమః.
ఓం నమో గణపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే గణపతయే నమః ప్రమదపతయే నమస్తే సర్వబోధనాయ ఏకదంతాయ విఘ్ననాశనే శుభదాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవర సర్వ
సర్వజన్మే వశం స్వాహా. ఓం శ్రీం ఓం శ్వేతాం గణపతయే శ్వేతాం.
సకల ప్రాయశ్చిత్తార్థం మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం వేద వేదాంత వేద్యాయ నీరజామరమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. దివ్య కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ముఖే ఆచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీ సతీ హర హర మహాదేవి శ్రీ మాతా మహారాజ్ఞీ కీ. తెలుసుకోండి. అందరూ తాకి దండం పెట్టుకోండి అమ్మా. పూర్ణ అందరికీ ఇబ్బంది గాంధీ బొమ్మ దాకా ఇది రండి రండి రండి. పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతి సర్వమేవాప్నోతి అధో ఇయం వై పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్టతి. అందరూ చెప్పండి. పూర్ణాహుతిం ప్రదస్యాహుతి ముహూర్తస్సు ముహూర్తో ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం విరాదేవ హోమనుర్యజ్ఞనే బృహస్పతిరుక్రామతాని శకం చ తద్విద్య దేవాసు ఉక్తవాచః ఉండు ఉండు ఉండు. మనుష్యేభ్యస్తం మా దేవ భవంతు శోభాయై పితరో నమదంతు. ఓం శాంతి శాంతి. భోజసవితన్నుగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం భవ తేన సగరేణ రక్షా. బృహత్సామక్షతృభ్యమిదం వా తేన సగరేణ రక్షా. నమస్తే దక్షిణాగ్నయే నమ ఆహవనీయాయ మహావేద్యై నమో నమః.
నమస్తే. దక్షిణాగ్నయే నమః. ఆహవనీయాయ మహావేద్యై నమో నమః.
కాండద్వయో ముఖపాధ్యాయ ధర్మ స్వరూపిణే స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః.
కాండద్వయో ముఖోపాధ్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః.
యజ్ఞేశాచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ కృష్ణ హృషీకేశో వాసుదేవ నమోస్తుతే.
యజ్ఞేశాచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ కృష్ణ ఋషికేశ వాసుదేవ నమో.
మీరు పక్కొచ్చేయండి. సాయి, ఇప్పుడు పక్కన తిరగమ్మా. కొద్ది కొద్ది మంది తిరగండి, ఎక్కువ మంది ఏం లేరు. ఏసి గోత్రము పేర్లు చెప్పి దండం పెట్టుకోండి. అన్నా ఇక్కడ కూర్చో. ఓం సుచేవో హవ్యమృతస్సుచేనాగం సుజగం హినోమ్యద్ధరగం సుజేభ్యః ఋతేన సత్యమృతసావ ఆయన్న సుజన్మాన శుచయః పావకాః అగ్నిస్తుచ ప్రథమ శుచిర్వే ప్రసుచక్కవిः శుచైరోజస ఆహుతః ఉదగ్నే శుచయస్తవ శుక్రా భ్రాజంత ఈరతే. సాలగ్రామ శిలావాచిత్తం దినే దినే వస్తున్నా. రాజన్న ప్రసవాపానం ప్రాయశ్చిత్తం.